V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఇతర ఇతర డిఫరెంట్ పొజిషన్స్ లో మినిస్టర్ గా, లేబర్ మినిస్టర్ గా, వెల్ఫేర్ మినిస్టర్ గా, ఆ, ఎం- అంటే వాళ్ళ దేశాలలో ఎమ్మెల్యే, ఎంపీ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దేశాలలో కూడా ఇట్లనే రా- పని హక్కు గురించి, అన్ఎంప్లాయ్మెంట్, పని లేని ఊర్లలో ఎట్లాంటి స్కీమ్స్ తేవాలనేది నేర్చుకోవడం కోసం ఇక్కడ వచ్చారు. ఒక్కటి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇది నరేగా ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అట్లాంటిది యాక్చువల్ గా వేరే ఏ దేశాలలో కూడా లేదు. సో ఇది మన ఓన్లీ భారతదేశంలోనే ఉంది. అండ్ తెలంగాణ స్టేట్ లో చాలా బాగా జరుగుతుంది కాబట్టి మేము అందరం వీళ్ళందరినీ ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చాం. ఆల్రెడీ రోడ్ వేస్తున్నది చూసాం, వాళ్ళతో మాట్లాడాము. ఇప్పుడు ఇక్కడ మీతో మాట్లాడి సోషల్ ఆడిట్ ద్వారా పని దొరుకుతుందా, దొరకనప్పుడు మీరు అడగగలుగుతున్నారా, మీ ఆ, జీతం దొరుకుతుందా, జీతం దొరకనప్పుడు మీరు అడగగలుగుతున్నారా అనేది నేర్చుకోవడం కోసం ఇక్కడికి వచ్చారు వీళ్ళంతా. ఎందుకు పేరు అంటే ఈ ప్రతి పది పన్నెండు దేశాల నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ లేబర్ మినిస్టర్స్, ఎంప్లాయ్మెంట్ మినిస్టర్స్, కొంతమంది ఫార్మర్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దేశాలలో అసెంబ్లీలలో ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు. అండ్ ఇక్కడ నరేగా లాగా మనం ఎట్లా చేస్తున్నామో అక్కడ వాళ్ళకు కూడా ఎగ్జాక్ట్లీ నరేగా లాగా కాదు, కానీ ఆ, అలాంటి ప్రోగ్రామ్స్ వేరే ఉన్నాయి. డ- డ- డబ్బులు ఇచ్చేవి కానీ కానీ వర్క్ ఇచ్చేవి కానీ కానీ కాన్స్టిట్యూషన్ లో నరేగా లా లో ఎట్లయితే మనం రాసుకున్నామో అది ఇప్పటి వరకు ఇంకే దేశంలో కూడా లేదు. అందుకని మీ అందరి నుంచి నేర్చుకోవడానికి మీరు ఎట్లా, మన దగ్గర ఎట్లా అవుతుంది ఇంప్లిమెంటేషన్ అనేది, ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది ఆ, నేర్చుకోవడానికి వచ్చారు వీళ్ళందరూ. ఒక్కొక్కరిని నేను పరిచయం చేయట్లేదు ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పొలిటికల్ సిస్టమ్ లో ఉన్న వాళ్ళు, అంటే అయితే ఇంతకు ముందు మినిస్టర్ గా ఉండి ఇప్పుడు వేరే స్థాయిలో ఉన్న వాళ్ళు, లేకపోతే సగం మంది ఇంకా మినిస్టర్ స్థాయిలోనే ఉన్న వాళ్ళు. అండ్ స్పెషల్లీ లేబర్ లాస్ తో, వర్కర్ లాస్ తో పనిచేసే ఆ, ప- పనిచేసే పాలిటీషియన్స్ అందరూ. సో ఇప్పుడు ఒక పది నిమిషాలు ఆ, మీ మీరు మీరు చేసేది ఏదో జాబ్ కార్డ్ గురించి, ఇక్కడ నరేగా పని ఎట్లయితుంది మీరు చెప్తే నేను ట్రాన్స్లేట్ చేస్తాను ఇంగ్లీష్ లో. ఆ తర్వాత వాళ్ళకి ఏమైనా ప్రశ్నలు ఉంటే వాళ్ళని అడగనిద్దాం. ఆ తర్వాత
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.